హలో అండి అందరికీ. చికెన్ కర్రీ అయితే ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా చికెన్ ముక్కలకైతే కారం, పసుపు మేమైతే లైట్గా పెట్టుకున్నామండి. మాకు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు అయితే, అందుకే తినరని బాగా వేసుకోమండి కారం అయితే. కారము, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అయితే వేసుకుని అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వన్ అవర్ అన్నా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారాకులు అయితే వేసుకోండి. తర్వాత హోల్ గరం మసాలాలు అయితే వేసుకోండి. లైక్ ఇలాచి, బాదం, లవంగా ఇవి కూడా మేమైతే బాగా వేసుకోమండి, చిన్నపిల్లలు ఉన్నారు చెప్పాను కదా. తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని వాటిని అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. కలుపుకొని అయితే మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే లో ఫ్లేమ్లో అయితే అవే ఉడికిపోతాయండి. ఇప్పుడైతే పుదీనా అంటే అయితే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. పోపులో వేసుకుంటే చాలా బాగా స్మెల్ వస్తుంది చికెన్ కర్రీ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు అయితే వేసుకొని వేయించుకోండి, ప పచ్చి వాసన పోయేంత వరకు. అవి కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేయండి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా చేసుకుంటే చికెన్ ముక్కలకు కారం పడుతుంది, కూర అయితే తెల్లగా కనిపించదండి. చాలామంది అంటుంటారు కదా చికెన్ కర్రీ తెల్లగా కనపడుతుందని, అలా కనపడదు. చూడండి, చికెన్ ముక్కల్ని వేసుకొని అయితే కలుపుకోండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టుకొని అయితే దానిని అయితే ఫ్రై కానివ్వండి. వాటర్ కూడా అసలు ఎక్కువ పడవండి, అందులోనే చికెన్ ఉడికిపోతుంది. చూడండి, కలుపుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని దాన్ని అయితే ఒక fif ten to fifteen minutes అయితే మంచిగా ఫ్రై కానివ్వండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై కానివ్వండి. చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ ఇలా చేస్తే. చాలా సింపుల్ ప్రాసెస్. మసాలాలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, హెల్త్కి మంచివి కాదు కదా, చాలా తక్కువ వాడతాం మేము. అంతే అండి, చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే కొన్ని టమాటా ముక్కలు అయితే వేసుకోండి. టమాటాలు వేసుకోవాలండి చికెన్లో, కొంచెం సూప్ సూప్ ఉంటే బాగుంటుంది కదా, మరీ ముక్కలు అయితే తినలేం కదా, అందుకే టమాటాలు అయితే వేసుకోండి. టమాటాలు వేసుకుంటే ఆ ప్యూరీ వస్తుంది అండ్ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా పులుపు వస్తుంది కాబట్టి. అంతే అండి, టమాటాలు కూడా మగ్గనివ్వండి. చూడండి, పొగలు వస్తున్నాయి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత కారం అయితే వేసుకోండి, మీ రుచికి సరిపడినంత. మేమైతే తక్కువ వేసుకుంటామండి ఉప్పు కారాలు.
చాలా తక్కువ తింటాము. అంతే అండి. ఉప్పు కారం వేసిన తర్వాత కలుపుకోండి. మళ్ళీ చికెన్ ముక్కలకు పట్టేంత విధంగా కలుపుకోండి. ఇప్పుడైతే వాటర్ ఇప్పుడే అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు. ఈ కారం ఉప్పు అయితే చికెన్ ముక్కలకు బాగా పట్టాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కారం ఉప్పు చికెన్ ముక్కలకు పట్టేంత వరకు ఉడకనివ్వండి. చూడండి, నేనైతే మూత పెట్టేది కూడా వీడియోలో వచ్చింది, చూపిస్తున్నాను. చూడండి, ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. ఇలా మగ్గితే చికెన్ తెల్లగా అయితే కనిపించదండి. ఇప్పుడైతే కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకోండి. అసలు వాటర్ యాడ్ చేసుకోకుండా అందులోనే ఉడికిపోతుంది చికెన్. కానీ మాకైతే పిల్లలు ఉన్నారు కదా, సూప్ సూప్ పెట్టు కొంచెం సూప్ పెట్టుకుంటాం మేము. చూడండి, వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు అయితే మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇప్పుడైతే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకొని అంతేనండి. స్టవ్ అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉండనివ్వండి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఆ మసాలాలు అవన్నీ అయితే మంచి ఫ్లేవర్గా చికెన్ ముక్కలకైతే పడి పట్టుతాయి. అంతే అండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర అయితే చివరకు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అంతే అండి, సింపుల్ చికెన్ కర్రీ అయితే రెడీ. అందరికీ తెలిసిన ప్రాసెస్, చాలా సింపుల్ కర్రీ ఇది. ఓకే అండి.